కథా సాహిత్యం పైన విశేషమైనటువంటి కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే డీజీ హైమావతి గారు, ఓకే, డీజీ హైమావతి గారు జోలె అనే కథా సంపుటి తెచ్చారు. రైట్. విశేషమైన సేవలు అందిస్తూ సమాజంలోని అనేకమైన వ్యధలను మరి అక్షరీకరణ చేస్తూ సామాజిక మార్పు కోసం పాటుపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సభ కార్యక్రమానికి మరి కథతో నా ప్రయాణం అనే విషయంపై మాట్లాడుకో మాట్లాడడానికి వచ్చిన కథకులకు, కొత్త కథకులకు పేరు పేరున సమూహ తరపున స్వాగతం, సుస్వాగతం. యువ కథకుల్ని ఇంకా చెప్పాలంటే ఇప్పుడిప్పుడే కథలు రాస్తున్నటువంటి వాళ్ళను ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలు మేడం గారు, నవీన్ సార్ లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ సమూహ తరపున నమస్సుమాంజలు. ఇప్పుడు మనం కార్యక్రమంలోనికి వెళ్ళే ముందు మనకు ఇచ్చినది తొంభై నిమిషాలు. తొంభై నిమిషాల్లో మనం మొత్తంగా పదిహేను మంది ఉన్నాం, అంతేనా? మూడు మూడు ఆరు పది పద్దెనిమిది మంది ఉన్నాం, ఇరవై మందికి. సో మనం ఒక గంట సేపు తమ కథతో తమ ప్రయాణం అనే అంశంపై మూడు నిమిషాలలో కథ గురించి అయినా, తమకు నచ్చిన కథ గురించి అయినా మీరు చెప్పొచ్చు. చరణ్ పరిమి బొంబాయి పొట్టేలు మరియు ఈ మధ్యనే కేరా బావర్చి బొంబాయి పొట్టేలు రెండు కథలతో దూసుకుపోతున్నటువంటి యువ రచయిత, వారిని కూడా సభావేదికకు సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఆల్రెడీ నిన్న మేము చెప్పుకున్నాము, ప్రతి ఒక్కరూ మూడు నిమిషాల కంటే ఎక్కువగా మాట్లాడద్దు. నేను మరీ పదే పదే గుర్తు చేయాల్సి రావద్దు, నాకు టైం లేదు అనొద్దు సార్, టైం లేదు అనొద్దు. ఎందుకంటే ఎందుకంటే మనం అందరం కూడా ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సభికుల నుంచి, కథకుల నుంచి వచ్చే అంశాలకు వేంపల్లి షరీఫ్ గారు, బమ్మిడి జగదీశ్వరరావు గారు, అలాగే బిఎస్ రావులు సార్ గారు వీళ్ళు మనకు సమాధానం ఇస్తారు. మొదటగా ఈ కథ కథతో ప్రయాణం అనేటువంటి అంశం కింద రాజకథ, ఓకేనా? అక్కడి నుంచి చెప్తారు, ఇక్కడి నుంచి అక్కడ.